స్మరణం పాదసేవనం. పాదసేవనం అంటే లక్ష్మీదేవిని చెప్తారు. ఎందుకంటే ఇప్పటికీ మనం వెంకటేశ్వర సుప్రభాతం చెప్తే లక్ష్మీ మహీతదనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణ తక్కిల సాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అని కదా. ఆ తల్లి ఎప్పుడూ పాద సంవాహనం చేస్తుంది. అయితే సాధారణంగా లోకంలో అనుమానం వస్తుంది, ఏమండి లక్ష్మీదేవి ఎప్పుడూ కాళ్ళు పడుతుంది, ఆయనకి కాళ్ళు నొప్పాయి ఏమిటి? ఎందుకు ఎప్పుడూ ఆ కాళ్ళు పట్టడం ఏమిటి? ఎప్పుడు పక్కన కూర్చోవడమో కుర్చీలో కూర్చోవడం ఉండవా? ఎప్పుడు కాళ్ళు పడుతూ కూర్చోవడమే ఎందుకలా అంటే ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, అది ఒక సంకేతం. అది అలా ఎందుకు ఇస్తారంటే పాదసేవనము అన్న మాటకి అర్థం ఏమిటంటే ఎవరు ఆయన నడిచిన త్రోవలో నడవడానికి సిద్ధపడుతున్నారో, ఆయన చెప్పినట్టు వినడానికి సిద్ధపడుతున్నారో, ఆయనతో అన్వయమవుతున్నారో, అనువర్తిస్తున్నారో వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటాడు. లక్ష్మీదేవి పాదముల దగ్గర కూర్చుంది, ఆయన ఎక్కడ పెట్టుకున్నాడు? గుండెల్లో పెట్టుకున్నాడు. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భగవంతుడు ఏది చెప్పాడో అది చెయ్యడం భక్తి తప్ప ఆయనకి లేదనుకుని రొట్ట పట్టుకెళ్ళి ఆయనకి పూజ చేసి ఆయన వద్దన్నవన్నీ చెయ్యడం భక్తి కాదు సుమా. ఆయన చెప్పినట్టు బ్రతకడం అంటే ధర్మాన్ని పట్టుకోవడం భక్తి. పరిణితి చెందిన భక్తి ధర్మము. ఏ పని చేసినా ధర్మచట్రంలో ఇముడుతుందా అయితే చేస్తా, ఇమడదు నేను చేయను. ఎవడు ధర్మచట్రమునందు ఇముడుతాడో వాడిని ఈశ్వరుడు ఆదరిస్తాడు. అందుకే రామాయణంలో కౌసల్య రాముడు అరణ్యవాసానికి వెడుతున్నప్పుడు చద్దన్నం మూట కట్టి ఇచ్చిందంటారు పెద్దలు. ఏమిటా చద్దన్నం? ఒక్క శ్లోకం. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూలా ధర్మస్త్వామభిరక్షతు. ఒక్కటి గుర్తుపెట్టుకో రామా, కాలమింత కాలము నీకు కలిసొచ్చింది, ధర్మం పట్టుకున్నావు. ఇప్పుడు కాలము కలిసి రాలేదు, అరణ్యవాసానికి ఎడుతున్నావు, అనేక కష్టాలు వస్తాయి, అయినా ధర్మాన్ని విడిచిపెట్టకుండా నిలబడు. ధృత్యాచ నియమేన చ, కష్టమే కానీ నిష్ఠూరమే కానీ ధర్మాన్ని వదిలిపెట్టకుండా నిలబడు, నీ కీర్తి ప్రకాశిస్తుందంది. పట్టుకున్నాడు. పట్టుకున్నాడు కాబట్టే త్రేతాయుగం తర్వాత ద్వాపర యుగం వచ్చి కలియుగం వచ్చినా రామనామం రామకథ అంత గొప్పవయ్యాయి. హరునకు అవ్విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరిగిన హల్యకున్ ద్రుపద కన్యకునర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము రటింపచేయుమి కదా చరధి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ధర్మము వలన వచ్చింది. ఆవిడ పాద సంవాహనం చేస్తుందన్న మాటకు అర్థం ఆవిడ అన్వయం అవుతుంది, అనుసరిస్తుంది. ఎంత కష్టం అవనివ్వండి వెంటపడుతుంది. అందుకే మీరు ఎప్పుడు ఒకటి గుర్తించండి.